మంచి చేసే ప్రభుత్వాన్ని ఆదరించండి. టీడీపీ పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పిలుపు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తూ సంక్షోభంలో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సంక్షేమం వైపు నడిపిస్తున్న మంచి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ప్రజలు ఆదరించాలని తెలుగుదేశం పార్టీ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి పిలుపునిచ్చారు. రొంపిచెర్ల మండలం మోటుమల్లెల పంచాయతీలో శనివారం మంచి ప్రభుత్వం కార్యక్రమంపై ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ప్రసంగించారు. గత ప్రభుత్వం దౌర్జన్యాలు, దోపిడీలు తప్ప అభివృద్ధి చేయలేదని విమర్శించారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంచి ప్రభుత్వాన్ని ప్రజలకు అందిస్తున్నారని కొనియాడారు. అంచెలంచెలుగా ఎన్నికల హామీలు నెరవేరుస్తున్నారని అన్నారు. భూమి హక్కు చట్టం నుండి రైతులకు విముక్తి కల్పించారని అన్నారు. హౌసింగ్ ఇల్లు నిర్మాణానికి అయ్యే ఖర్చును 4 లక్షలకు పెంచారని అన్నారు. విజయవాడ వరద ముప్పు నుండి ప్రజలను కాపాడారని, ముఖ్యమంత్రిని చూసి పెద్ద ఎత్తున 500 కోట్ల విరాళాలు వచ్చాయని తెలియజేశారు. అందరికీ అందుబాటులో ఉంటానని, ఏ సమస్య దృష్టికి తెచ్చినా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. సమావేశంలో టీడీపీ నాయకులు ఐలా రామనాథం నాయుడు, అబ్జర్వర్ భాస్కర్, జెడ్పీటీసీ మురళి, ఉయ్యాల రమణ, అమర్నాథ్ రెడ్డి, ఎంపీడీఓ, ఎంఆర్ఓ తదితరులు పాల్గొన్నారు.
పాపాన్ని ఒక్క రోజు కూడా పోయిన పాపం లేదు. ఒకే ఒకటి 100 రోజుల్లో భగవంతుడు ఎగ్జాంపుల్ చూపించినాడు. విజయవాడలో విపరీతమైన వరదలు వచ్చినాయి. ప్రపంచంలో ఎక్కడా జరిగిన నష్టమంతా అక్కడే జరిగింది. 6 రోజులు ఇంట్లో లేకుండా ఆ వరదల్లోనే బస్సు పెట్టుకొని అందరినీ పూర్తిగా ఈ రాష్ట్రంలో అధికారులందరినీ అక్కడ పిలిపించి ఎప్పటికప్పుడు రాత్రి మొగళ్ళు ప్రజలను కాపాడకుండా ఎవరు కానీ నాకు తిండి లేదు, నీళ్ళు లేదు, దిక్కులనే మాట చెప్పకూడదని చెప్పి ప్రతి మహిళలతో ప్రతి కుటుంబాన్ని ఆర్థిక సహాయం చేసుకుంటూ 8 రోజులు బస్సులో ఉండి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకున్న ఏకైక ముఖ్యమంత్రి మీరు ఎన్నుకున్న ఆయన చంద్రబాబు నాయుడు. ఆ ఘనత ఈ 72 సంవత్సరాల్లో ఆయనకు ఇంతటి ఓపిక ఎట్లొచ్చిందని చెప్పి అధికారులు అయితేనేమి, ఐఏఎస్ అయితేనేమి ఎక్కడా చూసి ఆలోచించి చర్చనీయాంశం అయిపోయిందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఆయన విపత్తి వచ్చినా కూడా, ఏ కష్టం వచ్చినా కూడా ప్రజల కంటే ముందు ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిని ఈ రోజు మనకు మళ్ళీ ఈ రాష్ట్రానికి మనకు రావడము మీకు మాకు అందరూ కూడా అదృష్టంగా భావించాలని చెప్పి మేము తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన మాట చెప్పినందుకు 3000 పెన్షన్ ఒకే రోజు ఫస్ట్ సంతకం మీద 4000 రూపాయలు పెంచిన ఘనత ఎన్ని కష్టాలున్నా చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు అందరికీ ఆలోచన చేయాలి. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, ఇదివరకు భూములు మన భూములు మన పేరుతో ఉండే పరిస్థితి లేదు. భూమి పైన మన ఇంట్లో మనం భూమి సంపాదించుకుంటే మన తాతలు మన ముత్తాతలు మనకు భూములు ఇస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఏం వాళ్ళ తాత ఇచ్చిండాడా? మన తాత మన ముత్తాతలు ఇచ్చిన భూములకు ఆయన ఫోటో వేసుకొని అవి ఎత్తుకొని పాస్బుక్లు వేసుకొని బ్యాంకులో పెట్టారని చెప్పి ఒక పెద్ద కుట్ర తయారు చేసినారు ఈ వైసీపీ వాళ్ళు. ఈ ముఖ్యమంత్రి రావడం ప్రజలకి ఇది చాలా దోపిడీ చేస్తారు, ఈ ముఖ్యమంత్రి ప్రజలకు ఉండే భూములు కూడా దోచేస్తాడని చెప్పి ఎలక్షన్ లో హామీ ఇచ్చిన ఫస్ట్ రోజే ఆ బుక్ లో ఆ ల్యాండ్ టైటిల్ రద్దు చేసి ఆయన ఫోటోలను తీసి మీ ఫోటోలు పెట్టాలని చెప్పి ప్రభుత్వం జీవో చేసిందనుకో ముఖ్యమంత్రికి మీరందరూ కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తాను. ప్రతి ఒక్కటి కూడా నిన్న కూడా మాతో చర్చించడం జరిగింది. మహిళలకు దగ్గరలో గ్యాస్ సిలిండర్లు ఎప్పుడు ఇద్దాం, ఏ డేట్ లో ఇద్దామని 1 by 1 ఉచిత బస్సు అయితేనేమి, గ్యాస్ సిలిండర్లు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా త్వరలోనే మీకు అందరికి అందబోతాడని చెప్పి ఆ శుభవార్త కూడా మీరు దగ్గరలో వింటారని చెప్పి తెలియజేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా మీరు కూడా గ్రామాల్లో ఇటువంటి ముఖ్యమంత్రి రావడానికి, ఇటువంటి వచ్చిన దానికి మీరు కూడా చాలా చర్చ చేసుకుని ప్రభుత్వం జరిపే కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పి ప్రతి కార్యక్రమం కూడా ఏ కార్యక్రమం అయినా ఏదైతే ఎలక్షన్ లో హామీ ఇచ్చాడో ఆ కార్యక్రమాన్ని తూచ తప్పకుండా ఒక సంవత్సరం లోపల అన్ని 1 by 1 by 1 తీర్చిదిద్దుతాడని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా హౌసింగ్ ఇల్లు కూడా ఒక్కొక్క ఇల్లు ఇంతకుముందు దాదాపు 2 లక్షలు ఎంత ఉంది హౌసింగ్? 1,80,000 ఉండిన దాన్ని 4 లక్షల రూపాయలు ఒక ఇంటికి పెంచడం జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు ఘనత అని చెప్పి మీకు అందరికీ తెలియదు. ప్రతి ఇంటికి ఇప్పుడు 4 లక్షలు చేయడం జరిగింది. ఎందుకంటే 1,80,000 ఏ కాలంలో ఏ ఊరికి ఇల్లు కట్టుకోలేరని చెప్పి ఈ రోజు ఒక్కసారిగా 4 లక్షలు దాని డబ్బుల కంటే ఎక్కువ చేయడం అని చెప్పేది మన ముఖ్యమంత్రి గారికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా, ఎంత వరదలు వచ్చినా కూడా ఏ క్షణానికైనా ప్రభుత్వాన్ని ఆదుకుంటూ, అదేవిధంగా ఈ రోజు చూశారు మీరు, అన్ని వరదలు వచ్చినా కూడా 500 కోట్లు డబ్బు విరాళం వచ్చిందంటే ఒక ఏకైక చంద్రబాబు నాయుడు చూసి రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రాలు ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సహాయము ఆయన చూసి 500 కోట్లు ప్రభుత్వానికి రావడం అంటే ఏ రాష్ట్రంలో కాదు ఏ దేశంలో కూడా అంత ఫ్రీగా డబ్బులు వచ్చింది ఒక్క చంద్రబాబు నాయుడు చేస్తాడు, సమర్థంగా ప్రజలను ఆదుకుంటాడని చెప్పి రోజు క్యూ కట్టి డబ్బులు ప్రజలు ఇవ్వడం జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు ఘనతే అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అధికారులు కూడా, అధికారులు అయితేనేమి ఎవరికి తోచిన సహాయము వరద బాధితులకు ఇచ్చినందుకు అందరి తరపున చంద్రబాబు నాయుడు గారి తరపున మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు అందరూ కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని మీరు ఆదరించాలా, మీరందరూ కూడా దీనికి తోడ్పాటుగా ఉండాలా. ఎప్పటికప్పుడు మీకు అందరికి కూడా అందుబాటులో ఉంటాము. ఏ కార్యక్రమాన్నైనా ఇక్కడ ఏమైనా తప్పులు జరిగినా భూములైనా అందరూ అధికారులు ఉన్నారు, మీ దగ్గరికి వస్తారు. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అన్ని కూడా పరిష్కరించేదానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
అన్ని రకాలుగా వేధింపులు, ఒక్క పైసా ఆదాయం లేదు రాష్ట్రానికి. ఆ విధంగా దిగజార్చి అప్పుల ప్రభుత్వం చేసి రాష్ట్రాన్ని అవినీతి రహిత అప్పుల ప్రభుత్వాన్ని తయారు చేయడం జరిగింది ఈ 5 ఏళ్ళు కూడా. సరే, ప్రజలు కూడా ఆలోచించారు, చేసిన తప్పు చంపు చేసుకుని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలని బ్రహ్మాండమైన మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా తీసుకున్నాం. ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత సర్వనాశనం అయిపోతా చేసే పరిస్థితి ఉంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో. నీ భూములు నీవు అని చెప్పుకునే కూడా ఆస్కారం లేని పరిస్థితి తీసుకురావడం జరిగింది. అట్లా రావడంతోనే మొదటి చవరాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కొట్టేస్తూ ఒక చట్టం తీసుకురావడం జరిగింది. తర్వాత యువత కోసం మెగా డిఎస్సి, విద్యార్థుల కోసం మెగా డిఎస్సి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరాన్ని సర్వనాశనం చేసి 72% పూర్తి చేస్తే 2% కూడా పూర్తి చేయకుండా చేసిన పనులు కూడా సర్వనాశనం చేయడం జరిగింది. అవి కూడా డయాఫ్రమ్ వాల్ కానీ ఇంకా ఇవన్నీ కూడా మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. కేంద్రం నమ్మింది. మరి 5 ఏళ్ళు కూడా ప్రభుత్వం ఉండింది కదా కేంద్రంలో. మరి ఈయన ఎప్పుడు పోయినా నా కేసులు ఏమైనాయి, నా పనులు ఏమైనా అని అడిగే తప్పితే ఏ రోజు కూడా పోలవరం కానీ అమరావతి గురించి కానీ రాష్ట్రం బాగోగుల గురించి మాట్లాడిన పరిస్థితి పోలేదు. అదే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పోలవరం ప్రారంభిస్తున్నారు, 15,000 కోట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అదే అమరావతి ముఖ్యం మన రాజధానిగా అమరావతిని ఏర్పాటు చేసి దాన్ని మళ్ళీ గాలిలో పెట్టేదానికి మళ్ళీ 12,500 కోట్లు కేంద్రం మంజూరు చేసింది. మరి అదేవిధంగా పెన్షన్లు వస్తే ఎక్కడ అప్పులు దొరుకుతాయా, అప్పులు తీసుకొచ్చిద్దామా, అప్పులు చేసి తీర్చేవాళ్ళు. మరి ఈరోజు రావడంతోనే 7,000 రూపాయలు బకాయిగా చెప్పిన 3,000 వాళ్ళ ప్రభుత్వంగా 3,000కు, తర్వాత 4,000 వేసి 7,000 రూపాయలు ప్రతి ఒక్క పెన్షన్దారుడికి ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ మంచి ప్రభుత్వం కాదా అని.